ఆయన నమస్తే.
రాజునా నువ్వు?
అవును,
ఏం పని చేస్తావు?
ఇదే అనంతపూర్లో పనిచేస్తా.
ఏం పని చేస్తావు?
ఇదే అనంతపూర్లో పనిచేస్తా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అనంతపూర్లో పని చేస్తావా? అదే నీ గురించి బాగా విండిలే నేను.
ఏమని?
బాగా మంచి పేరు పలకబడి ఉందంట నీకు.
ఇది మన ఫ్రెండ్ సర్కిల్లో
అట్లా చెప్పు, మాకు కూడా పేరు పలకబడి మేము తెచ్చుకుంటాము.
పేరు పలుకుబడి అంటే ఏముండదప్ప, మన మంచితనమే మనల్ని కాపాడుతుంది.
అది కాదంట్లో ఏదో సిగరెట్ ఉందంట్లే కానీ ఏది చెప్పకూడదా?
సిగరెట్ అంటూ ఏం లేదు, మన ధైర్యము.
సరేలే కానీ ఇంకెందుకు కానీ అది ఆయన ఏమన్నా చెప్పినాడా?
ఎవరు శివనా? శివ అదే చెప్పినాడు, ఏదో విషయం చెప్పా. సరేలే నా దగ్గర పంపా, మాట్లాడతాను, సెటిల్మెంట్ చేద్దాంలే, మనకంటూ పేరుంది కదా.
అవు అవు కరెక్టే. అందుకనే నిన్ను పిలిపించడము, నీ పేరుందనే, నీ పేరు పలకబడి ఉందనే పిలిపించడము. అదే బాగా బాగా సర్లే కానీ ఆయనే చెప్పే నీ గురించి.
మనకంటూ పేరుంది. ఏమని చెప్పినాడు?
బాగా సెటిల్మెంట్లు బాగా చేస్తావంట,
సెటిల్మెంట్ అయితే మనం చేస్తామప్పా, మనం మంచిగా ఉండేంత వరకు మంచి.
దందాలు చందాలు
అన్నీ అవన్నీ అవన్నీ ఇడిచిపెట్టి అవన్నీ చేసి ఇడిచిపెట్టినాము, అవన్నీ ఇడిచిపెట్టి అవన్నీ చేసి ఇడిచిపెట్టినాము.
కానీ 25 ఏళ్ల క్రితం జగదాంబ సెంటర్లో ఈ దైవం గారు చాలా పెద్ద రౌడీ. చూస్తావా? ఆధారాలు కావాలి.
అన్నీ బాగా చేస్తావంట,
మనం ఏదో పని చేసుకుంటున్నాము, అవన్నీ చేసి చేసి.
అట్లాంటివే.
సరే మ్యాటర్ ఏం చెప్పు.
మ్యాటర్ ఏం లేదు, ఇడిచిపెట్టినానంటే ఇంక నీకేం చెప్పాలా?
ఇడిచిపెట్టినామంటే పూర్తి ఇడిచిపెట్టినామని కాదు, మన మంచికి చెడుకి ఆలోచిస్తాం అట్లా ఏదన్నా కానీ.
అట్లాంటివా?
సరే ఏమని చెప్పినాడు?
ఏం లేదు, అది మంచైనా చెడైనా కానీ నువ్వు దిగాల్సిందేదే. నా దగ్గరికి వచ్చినావంటే నువ్వు దిగల్లా, అది సెటిల్మెంట్ చేయాల, చిన్నదే పంచాయతీ అది.
దిగుదాంలే.
అందుకని నిన్ను పిలిపించడము. అంటే ఏం లేదన్నా, చిన్నది స్మాలు
ఏం గొడవ ఏమి ఏం చెప్పు, ఎవరు అక్కడ, ఏమి కథ ఏమి?
కథ ఏం లేదు. స్కూల్లో
స్కూల్లో ఎవరు మేడమా లేదంటే హెడ్ మాస్టరా ఎవరు చెప్పు. మనోళ్ళు దండిగా ఉన్నారు, ఫోన్ చేద్దామా.
నేను చెప్పేంతవరకన్నా
మన నాయకులే ఉన్నారు అంతా, నాయకులంతా వాళ్ళు వీళ్ళు ఫ్రెండ్ సర్కిల్లో మనకు ఫోన్ కొడితే చాలు దిగుతారు ఎంతమంది అయినా సరే.
ఇను, లేదంటే నువ్వు నా ప్రాబ్లం చెప్తేనే కదా నీకు అర్థమయ్యేది.
స్కూల్ అంటే సరే చెప్పు. సరే సరే చెప్పు.
నేను ముందనే నువ్వే ఊహించేసుకొని నువ్వే మాట్లాడితే ఎట్లా?
అంటే నువ్వు స్కూల్
నేను ముందనే నువ్వే ఊహించేసుకొని నువ్వే మాట్లాడితే
అంటే
Silly fellow, most entertainment feel అవుతున్నాడు.
స్కూల్ అంటేనే ఏమన్నా హెడ్ మాస్టర్తో ప్రాబ్లమా లేకుంటే ఏంది ఇంకోటి అని?
స్కూల్ అవేం లేదు కానీ
ఇక మొదలెడదామా?
వాడు 5వ తరగతి చదువుతున్నాడు.
ఐదో తరగతి.
వాడు 5వ తరగతి చదువుతున్నాడు.
ఐదో తరగతి.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
వాడును ఇంకో వేరే పిల్లోడు, అంటే స్కూల్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళు గొడవ పడినారు పిల్ల నా కొడుకులు.
అవునులే,
అది సాల్వ్ జిల్లానా?
చేద్దాంలే. చిన్న పిల్లలా?
చిన్న పిల్లలు
ఐదో తరగతి పిల్లోడు ఏం చేసినాడబ్బా?
వాళ్ళు ఇంక ఉంటాయి కదా స్కూల్లో గొడవలు అవి ఇవి ఉంటాయి కదా, నీకు తెలియదు ఏముంది? నువ్వు స్కూల్ పోలేదా నువ్వు?
ఏం చేసినాడు? స్కూల్ పోయినా నువ్వు నన్నే స్కూల్ పోలేదంటున్నావు నువ్వు. ఏం చేసినాడు?
మరి స్కూల్ పోలేదా నువ్వు?
స్కూల్ పోయినా నువ్వు నన్నే స్కూల్ పోలేదంటున్నావు నువ్వు.
ఏయ్, ఖాన్తో గేమ్స్ ఆడద్దు, శాల్తీ లేచిపోతాయి.
నన్ను అడుగుతున్నావు కదా నువ్వు, మొన్న ఏం గొడవ నన్ను అడుగుతున్నావు?
ఎవరితో నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే గొడవ అంటే ఇప్పుడు మేము సెటిల్ చేస్తాము, అవతల ఏమున్నా మేము మాట్లాడతాము, ఏం మాట్లాడాలో కూడా మాకు తెలుసు అనమాట. ధైర్యం చేసి సెటిల్మెంట్ రాజా అని పిలుస్తారు ఊర్లో అంతా, సెటిల్మెంట్ రాజా సెటిల్మెంట్ రాజా అంటారు.
అంటే నీ పేరు సెటిల్మెంట్ రాజానా? ఈ వాటికి
పిలుస్తారు ఊర్లో అంతా సెటిల్మెంట్ రాజా సెటిల్మెంట్ రాజా అంటారు.
Jackson, Michael Jackson.
ఎన్ని చేసింటావు?
ఇప్పటికంటే సుమారు చేసినాం అవన్నీ ఎందుకయ్యా, ఇప్పుడు ఏం మ్యాటర్ ఏం చెప్పు.
ఏం చేసినావు ఇప్పటికి ఎన్ని చేసింటావు ఒకటి చెప్పు.
బట్
10 మందికి చెప్పాలి కదా, మాకు కూడా రేపు పొద్దున గొడవ అయిందనుకో మా వాళ్ళు కూడా వస్తారు, అన్న ఇట్లా నీ దగ్గర సెటిల్మెంట్ రాజా ఉన్నాడు కదా, ఏదో సాల్వ్ చేయన ప్రాబ్లం అని నా దగ్గరికి వస్తారు. వస్తే నీ గురించి చెప్పాలి కదా కట్టలు కట్టలు.
నువ్వు అవన్నీ ఎందుకయ్యా, నువ్వు నాకు ఫోన్ కొట్టు, వస్తా మాట్లాడదాం.
సరేలే కానీ ఫోన్ కొడతాను ఇప్పుడు అన్నీ ఒకటి చెప్పు ఎగ్జాంపుల్కి మా వాళ్ళకి చెప్పు, ఒకవేళ అడిగిందంటే చెప్పేదానికి మా వాళ్ళకు కూడా.
ఏం లేదప్పా, అక్కడ న్యాయం ఉండాలా, అక్కడ కరెక్ట్ ఉండాలా, చేస్తాం అంతే.
అంతేనా? మొన్న ఎవరో ముసలోళ్ళని కొట్టిండేది నువ్వేనా? మొన్న ఎవరో ముసలోళ్ళని కొట్టిండేది నువ్వేనా?
వాడినా వాడు ముసలోడా, వాడే ముసలోడాప్పా స్వామి.
చూసిలే ఫోటో కూడా చూసిలే, ముసలైపా అసలు నడవలేడు, అయిపోయిన కొట్టినావా?
మేము అట్లా ముసలోళ్ళు గీసలోళ్ళు పోము అట్లా, వానికి ఏదో బెదిరించినాం అంతే.
నీ ఊర్లో ఆయన చెప్పలేనా శివాను చెప్పే నాకంతా నీ గురించి మ్యాటర్.
ముసలోళ్ళు గీసలోళ్ళు మేమంతా మేము
కానీ సరేలే కానీ అది ఎందుకు కానీ ఇప్పుడు వీని ప్రాబ్లం ఎట్లా? నేనైతే మా వాళ్ళకి బాగా గొప్పగా చెప్పేసి వచ్చిన, మీరు అడుగు
దాంట్లో ఏమా నీకు 100% డౌటే లేదప్పా.
పిల్లల్ని లేపేస్తావు.
పిల్లలు లేపేది కాదు, దాని కథే వేరే ఉంటుంది.
స్కూల్లో చదివే పిల్లలు
ఏంది మాట్లాడుతున్నావయ్యా? చిన్న పిల్లలు మామూలు, ఇప్పుడు నా కొడుకు నా పిల్లలు కూడా కొట్లాడుకుంటుంటారు స్కూల్లో. అసలు సెటిల్మెంట్ రాజా అంటే నువ్వు ఏమనుకున్నావు అసలు?
అంటే అంటే ఇప్పుడు సెటిల్మెంట్ చేయవా ఇది?
బావయ్య నాయన, ఏదో నేనే సెటిల్మెంట్ అంటే ఏదో డబ్బులు కాదు కాదయ్యా, నేను నాకంటూ పేరు అంటూ అదే అని ఉంది పేరు, బలం అనేది.
నీకంతా ఇంత డబ్బులు మాట్లాడిస్తలేనా వాళ్ళు చెప్పేది
సెటిల్మెంట్ రాజా అంటే ఒకప్పుడు ఇదే
అదే
ఆయన ఒక బలం, ఆయన దిగినాడంటే ఇంక అక్కడ ఏముండదని అర్థం.
ఎక్కడ
ఇప్పుడు గొడవ జరిగింటది, సపోజ్ సెటిల్మెంట్ రాజా ఫోన్, సెటిల్మెంట్ రాజాకి ఫోన్ చేసినాం అనుకో, దిగుతాడు. ఆయన దిగినాడంటే అయిపోయి ఇంకా ఆడికి గొడవ జరిగిండే చోటయా అన్నీ ఇట్లాంటి ఎవరు ఆయన.
ఏడ దిగుతాడు ఆయన? ఆడ దిగుతాడా? నువ్వు
నేను ఫస్ట్ మా శివగాని రమ్మను వాడిని, శివగాన్ని వాడిని కొట్టు.
ఊరినే దిగుతాడు, వాడు వచ్చిందంటే ఉండడంటే ఏడ దిగుతాడబ్బా అని నేను అనుకుంటున్నా.
సెటిల్మెంట్ రాజా అనే పేరు ఊరినే రాదయా.
డబ్బులు ఇచ్చి వచ్చిండే
సెటిల్మెంట్ డబ్బులు
మేమే
మాట్లాడతా. సెటిల్మెంట్ రాజా అంటే దానికి ఒక వాల్యూ ఉంటుంది. సెటిల్మెంట్ రాజా అనే పేరు ఊరికే రాలే.
ఏది సౌండ్ వాల్యూ, సౌండ్ వాల్యూనా ఏంది?
యాక్చువల్గా
సౌండ్ వాల్యూ, సౌండ్ వాల్యూనా ఏంది?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అదే మాట్లాడతావా?
సరే సరేలే, యాదో చెప్పు.
యాక్చువల్గా వచ్చేసి నా పేరు రాజా, రాజా రాజా అంటుండ్రి.
ఓకే, అంటే నువ్వే పెట్టుకున్నావా సెటిల్మెంట్ రాజాని?
నేను పెట్టుకోలేదా, జనాలు పెట్టుకున్నారు నాకు.
పో,
మీలాంటి వాళ్ళు అట్లా పెట్టినారు. మా
అంటే ముసలి కొట్టినందుకు సెటిల్మెంట్ రాజా అయినావు.
ముసలోళ్ళని కాదయ్యా స్వామి, మనం దిగినామంటే ఆ కథే వేరు.
యాడ దిగుతావు,
సెటిల్మెంట్ మనం దిగినామంటే ఆ కథే వేరు.
యాడ దిగుతావు?
కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే సార్, అదే సెడగొట్టి.
రాజా అనే పేరు ఊరికే రాలే.
ఓ, ఇప్పుడు ఎట్లా మళ్ళీ సాల్వ్ చేస్తావా? ఉంది సాల్వ్ చేస్తావా లేదా?
నువ్వు పిల్లోంది అయితే ఏంది అంత పిల్ల పూకట ఆడుకుంటా? పిల్లోంది ఏంది, చిన్న పిల్లలది అసలు నీకు నాకు వాల్యూ ఏమన్నా ఉంటుందా
ఏమి వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయిలేనా? నీకు వాల్యూ గురించి కాదు, వాళ్ళతో డబ్బులు ఉంటాయి.
స్వామి? నువ్వు అంత పిల్లోళ్ళు అంతా చిన్న పిల్లలంతా పెట్టుకొని ఆ పిల్లోళ్ళది అంతా
ఇదిగో వాళ్ళ అమ్మలు చాక్లెట్లకి ఏమైనా కురుకురేలకి డబ్బులు ఇచ్చింటారు, ఆ డబ్బులు ఇప్పిస్తాలే నీకే.
యో పావయ్యా, నువ్వేంది మాట్లాడుతున్నావు అసలు?
ఏమే నేను ఆడ స్కూల్ వాళ్ళుండే హాస్టల్లో సవాల్ చేసి వచ్చిన, సవాల్ విసిరేసి వచ్చిన, నువ్వు ఇట్లా అన్నావంటే అంతే.
ఎవరితో ఏం మాట్లాడుతున్నావు? సెటిల్మెంట్ రాజుతోనా నువ్వు? చిన్న పిల్లల్లో మామూలే పోయా వాళ్ళంతా
ఆడ పిల్లగాడు ఉండి మా నాయనకి ఫోన్ చేస్తానని వాడిని దొబ్బితే ఇట్లా పక్కకి నూగేసి, ఏయ్ నువ్వు పక్క పోయి నేను ఉన్నంత వరకు ఎవరని
ఇట్లా చిన్న చిన్న అయ్యయ్యో అయ్యో ఫస్ట్ నిన్ను కొట్టల్లా, నిన్ను కొడితే వాని శివాగాని బుద్ధి వస్తుంది. ఫస్ట్ నిన్ను కొట్టల్లా, నిన్ను కొడితే వాని శివాగాని బుద్ధి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏదో సెటిల్మెంట్ అంటే ఏదో చేసి పంపిద్దామని నేను పిల్ల పంపిస్తే నువ్వేందో చిన్న పిల్లలు పెట్టుకొని వచ్చినావు కదా. లేనప్పా స్కూల్లో అన్నాక మామూలు కొట్లా ఒకవేళ మామూలు చిన్న పిల్ల
ఏది మామూలు తలకెళ్ళ పగిలిపోయిండేది మామూలా నీకు? నువ్వేదైనా ఎన్నో డీల్ చేసినానంటావు, కొట్టినారు అంటే నువ్వు మామూలు అంటే ఎంత సింపుల్గా తీసేస్తావు.
చిన్న పిల్లలది.
ఫస్ట్ ఎవరు నీకు సెటిల్మెంట్ రాజు అని పేరు పెట్టిండేది? యాజనాలో?
అయ్యో ఏం మాట్లాడుతున్నావా స్వామి? నా గురించి తెలియదులే నీకు ఇంకా, నా గురించి పూర్తిగా తెలియదు నీకు ఇంకా.
ఏమి ఏం చెప్పు చెప్పు.
సెటిల్మెంట్ రాజా అంటే ఒకటి ఇది ఉంది, దానికి ఒక చరిత్ర ఉంది, నీకు తెలియదు అవన్నీ. ఇప్పుడు ఏంటంటే ఏదో కామగా ఏదో పని చేసుకుంటూ ఉన్నాం అంతేగాని నీకు తెలియదులే అవన్నీ.
యాడుంది అది? యాడుంది అది
శివగారిని రమ్మని ఇట్లా శివగానికి వానికి తెలుసు.
కదా, అది యాడుంది?
మా ఊర్లో అంటే మా ఊరికి పోయా, మా ఊరు పో, కళ్యాణదుర్గం పోయి బుక్ ఉంది, అన్నీ ఉన్నాయి పో.
బుక్ ఉంది ఆడా? ఏం బుక్?
నువ్వేందంత తిక్క తిక్కగా మాట్లాడకంటే అసలు నువ్వు ఎక్కడన్నా సరే గొడవ జరిగిందంటే సెటిల్మెంట్ రాజాకు ఫోన్ కంపల్సరీ వస్తుంది.
చరిత్ర బుక్కా? తిక్కేం లేదు, నువ్వు సెటిల్మెంట్ చేయనా 30 ఆయన వాళ్ళు భయపడినారు.
అట్లాంటిది
అబ్బాయి ఇదే సెటిల్మెంట్ అంటున్నావు, డబ్బులు ఏమైనా కట్టాలా అంటే, ఏం లేదు పిల్లలకి ఇచ్చింటారు కదా 20-30 అది ఇస్తే ఆయన డీల్ చేస్తాలే అని చెప్పేసి వచ్చిన.
అడక తినే నా కొడుకు అనుకేంటివా నేనేమన్నా?
నా అడక్క తినేది కాదు, వాళ్ళ దగ్గర పిల్లలు.
కాదు, నీకు ఎట్లా కనపడతారు ఆయా స్వామి?
సరేలే కానీ
పిల్లలు మామూలే, చిన్న పిల్లలు స్కూల్లో గొడవ పడుతుంటారు మామూలే. అవన్నీ పెట్టుకొని నువ్వు ఆ వార్డేనేమో చెప్పు, వార్డెన్తో మాట్లాడదామంటే చెప్పు, మన దగ్గర నాయకులు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు.
వార్డెన్ వచ్చి ఏ పిల్ల వార్డెన్ వచ్చి ఏమన్నాడంటే, చెప్పేది నువ్వు, వార్డెన్ వచ్చి ఏమన్నాడంటే, ఇది పిల్లలు పిల్లలు కొట్లాడేది మామూలేను, మీరు రాకూడదని చెప్పే
అవును, ఆయన అదే చెప్తాడు కరెక్టే, ఆయన ఎవరో బాగానే.
చెప్పితేనే అప్పుడు ఆయన నేను ఏం చేసిన, వార్డెన్ని పక్క పోతావు లేదని చెప్పి ఇట్లా దొబ్బేసిన పక్కకి.
అయ్యో
పక్క దొబ్బేసి మా రాజా ఉన్నాడు సెటిల్మెంట్ రాజా అని చెప్పి
కాదు భయ్యా. అమ్మ మళ్ళా నా పేరు ఎత్తినారా ఆడ?
నీ ఇప్పుడు హాస్టల్లో పోతే పిల్లలు అందరూ ఉంటారు, నిన్ను చూస్తేనే సెటిల్మెంట్ రాజా వచ్చినాడు, సెటిల్మెంట్ రాజా వచ్చినాడని వాళ్ళు ఆనందపడతారు.
పోదమ్మా. అందరు గుర్తుపడతారు. చిన్న చిన్న వాటికంటే సెటిల్మెంట్ రాజా అని పిలిచొద్దు నువ్వు. సెటిల్మెంట్ రాజా అంటే ఒకటి పేరుంది సెటిల్మెంట్ రాజాకి. మనకి ఎక్కడ గొడవ జరిగితే సెటిల్మెంట్ రాజా ఆటోమేటిక్గా ఆడ ఉండిపోతాడు అనమాట.
ఏడా
ఆటోమేటిక్గా గొడవ అయిన చోటుకి వస్తాడు అక్కడ.
ఆడికి వస్తాడా?
నువ్వేందప్ప అంత అసలు సెటిల్మెంట్ రాజాతకి
నేనేదో ఆడు ఉండిపోతాడంటే ఆడను, నేను ఆడే ఉండిపోతాడంటే ఆడ గొడవ జరిగిందంటే 10 కిలోమీటర్ల దూరంలో ఉండిపోతాడు అనుకున్నా నేను.
వారిని నువ్వెవరు స్వామి, నీ పాసింగుల్లా బాగున్నావా నువ్వు?
సరేలే కానీ ఇప్పుడు డీల్ చేస్తావు లేదా? ఇది
యో పావయ్యా, నువ్వు బాగున్నావని ఏందో చిన్నపిల్లలు అది ఇది పెట్టుకొని నువ్వు ఊరినే నీ పావయ్యా, నీ పాసింగుల్లా.
ఏమేం అప్పుడే లేస్తున్నావు?
యో ఏమయ్యా చిన్నపిల్లల గురించి మాట్లాడకంటే వచ్చినావు
చిన్న పిల్లలు కాదనా వాళ్ళు, వాళ్ళని నీకు సాల్వ్ చేసినంటే నీకు పేరు వస్తుంది.
బా నాయన.
పిల్లలందరూ సెటిల్మెంట్ రాజా జిందాబాద్, సెటిల్మెంట్ రాజా జిందాబాద్ అంటారు.
కరెక్ట్, సెటిల్మెంట్ రాజా జిందాబాద్ అంటారు కానీ ఏంది నువ్వు అంతా పిల్లపు గట్ట అంతా వాళ్ళు పట్టుకొని ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది.
ఇది పిల్లపూ కట్ట, వాళ్ళ తలకాయ పళ్ళు తెగినాడంటే పిల్లపూ కట్టనా నీకు?
వారా నాయన, వారా నాయన, మంచోని పంపించాం. వాడు శివగాని ఉంటే వాడిని పంపించేవాడిని.
కాదు, ఇక్కడ ఇక్కరానా, ఇక్కడ ఇక్కడ కాదు చెప్పేది నా, డీల్ చేస్తావు లేదా?
బా నాయన. యో పావయ్యా స్వామి, నువ్వు పోయా వస్తా.
ఇక్కడ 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 కాదు, ఇక్కరానా
యో పావయ్యా నువ్వు. యో వెంకటమాయ మళ్ళీ నిన్ను కొడతాను ఇంకా.
దెంగేది
యో వెంకటమాయ మళ్ళీ నిన్ను కొడతాను ఇంకా.
దెంగ.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఓ కాదు కాదు, ఇక్కడ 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 పోదురా.
నిన్ను ఇడుస్తాను ఇంకా.